Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే దశరథ ఇంకా స్పృహలోకి రాకపోవడంతో హాస్పిటల్లో సుమిత్ర, శ్రీమన్నారాయణ ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. శ్రీమన్నారాయణ సుమిత్రతో, అమ్మా ఏంటమ్మా వాడి కోసం ఇలా ఆలోచిస్తూ నిన్నటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, వెళ్ళమ్మా వెళ్ళి కాస్త టిఫిన్ చెయ్యి అని శ్రీమన్నారాయణ చెప్పగానే అప్పుడు సుమిత్ర, లేదు మావయ్య, ఆయన స్పృహలోకి వచ్చేంతవరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను, నేను సుమంగలిగా పోవాలని కోరుకుంటున్నాను మావయ్య అని చెప్పి సుమిత్ర, శ్రీమన్నారాయణ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే దశరథ స్పృహలోకి వస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న సిస్టర్ దశరథను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే డాక్టర్ డాక్టర్ అని పిలుచుకుంటూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక సిస్టర్ను చూసిన శ్రీమన్నారాయణ, ఏంటి సిస్టర్ అంతలా కంగారు పడుతున్నారు, మావాడికి ఏమైంది అని శ్రీమన్నారాయణ కంగారు పడుతూ ఉంటే అప్పుడు సిస్టర్, అదేమీ లేదండి, దశరథ గారు స్పృహలోకి వస్తున్నారు, డాక్టర్ని పిలుచుకురావడానికి వెళ్తున్నాను అని సిస్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ, సుమిత్ర చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే సిస్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ని తీసుకొని దశరథ దగ్గరికి వస్తుంది. ఇక డాక్టర్ దశరథను చూసి సిస్టర్తో, సిస్టర్ వాళ్ళని లోపలికి రమ్మని చెప్పు అని డాక్టర్ చెప్పగానే ఇక సిస్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, చూడండి మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నాడు, తొందరగా రండి అని చెప్పగానే ఇక శ్రీమన్నారాయణ, సుమిత్ర వెంటనే లోపలికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి దశరథ మెల్లగా స్పృహలోకి వస్తూ ఉంటాడు. అది చూసిన ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే శ్రీమన్నారాయణ, డాక్టర్ ఇప్పుడు మా వాడికి ఎలా ఉంది, తను సేఫ్ కదా అని శ్రీమన్నారాయణ అనగానే అప్పుడు డాక్టర్, చూడండి తనకి ఇక ఎలాంటి ప్రమాదము లేదు, తను స్పృహలోకి వచ్చాడు, ఇక మీరు మాట్లాడొచ్చు అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీమన్నారాయణ, సుమిత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటే ఇంతలోనే దశరథ కళ్ళు తెరిచి సుమిత్రను చూస్తాడు. ఇక అది చూసిన సుమిత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శ్రీమన్నారాయణ మాత్రం, అమ్మ ఆ దీపకు మాత్రం సరైన శిక్ష పడాలి, నా కొడుకునే చంపాలని చూసింది, నా కొడుకు తనని ఒక కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాడు, మనం ఎంత దీపని కాదనుకున్నా నా కొడుకు మాత్రం దీపని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏనాడు ఒక్క మాట కూడా అనలేదు, అటువంటి నా కొడుకుని ఆ దీప చంపాలని చూస్తుందా, ఎలాగైనా ఆ దీపకి శిక్ష పడవలసిందే, జైలు కూడా తినవలసిందే అని శ్రీమన్నారాయణ కోపంగా అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న దశరథ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నానా అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని దశరథ అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ, అదేంటిరా అలా మాట్లాడతావు, నిన్ను చంపాలని చూసిన దీప గురించి నువ్వు మంచిగా మాట్లాడుతున్నావా అనగానే అప్పుడు దశరథ, లేదు నాన్న, దీప నన్ను చంపాలని చూడలేదు, అసలు దీనికంతటికి కారణం జ్యోత్స్న. దీపని తన కూతురు విషయంలో రెచ్చగొట్టింది. ఒక్కటి అర్థం చేసుకో నాన్న, అసలు మన బీరువాలో ఉన్న గన్ను దీప చేతికి ఎలా వెళ్తుందనుకున్నావు? చూడు, దీపని రెచ్చగొట్టి జ్యోత్స్న ఎలాగైనా దీప చేతులతోనే తనని షూట్ చేయాలని చూసింది. కానీ జ్యోత్స్న పథకం ప్రకారమే దీప ఆ గన్ను లాక్కొని జ్యోత్స్నని షూట్ చేయబోయింది. కానీ ఇంతలో నేను ఎదురుగా వచ్చేసరికి ఆ గన్ నాకు తగిలింది. కానీ ఇది దీప పేల్చలేదు నాన్న, జ్యోత్స్న ఏర్పాటు చేసిన ఒక మనిషి మనం గుమ్మం అవతలో కిటికీ దగ్గర ఉండి అతడు నన్ను పేల్చాడు. ఇది నా కల్లారా చూశాను. కానీ జ్యోత్స్న మాత్రం అబద్ధం చెప్పి దీపే నన్ను షూట్ చేసిందని పోలీసులకు పట్టించింది అని దశరథ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ, ఏంట్రా నువ్వు మాట్లాడేది? దీప్ జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుంటుందిరా? అసలు జ్యోత్స్నకిలా చేయవలసిన అవసరమేముంది? జ్యోత్స్న మన ఇంటి వారసురాలు, అలాంటి మన వారసురాలు మన కుటుంబం నాశనం కావాలని ఎందుకు కోరుకుంటుందిరా అని శ్రీమన్నారాయణ అనేసరికి అప్పుడు దశరథ, చూడు నానా, అసలు జ్యోత్స్న గురించి మీకు నిజం తెలియక ఇలా మాట్లాడుతున్నారు. అసలు జ్యోత్స్న ఆ రోజు దాసు మన ఇంటికి వచ్చి మనతో ఏదో మాట్లాడాలని చెప్పాడు. కానీ జ్యోత్స్న మాత్రం దాసుకి ఎదురుగా వెళ్ళి ఆ నిజాన్ని దాసు మనతో ఎక్కడ చెప్తాడోనని దాసుని కొట్టిపారేసింది. ఆ దాసు హాస్పిటల్లో ఉండడానికి కారణం జ్యోత్స్ననే. అసలు జ్యోత్స్న నా కన్న కూతురు కాదని నాకు అనిపిస్తుంది అని దశరథ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఆ దీపం మీద ఉన్న ప్రేమతో నువ్వు జ్యోత్స్న గురించి తప్పుగా మాట్లాడుతున్నావా అని శ్రీమన్నారాయణ అనేసరికి అప్పుడు దశరథ, లేదు నాన్న, అది నేను నా కల్లారా చూశాను. జ్యోత్స్న దాసుని వదిలేసి రావడంతో నేను దాసుని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఇక దాంతో దాసు స్పృహలోకి ఎక్కడ వస్తే నిజం బయట పెడతాడోనని జ్యోత్స్న ప్రతిక్షణం దాసుని చంపాలని చూసింది. నిజం నానా అని దశరథ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఒరేయ్ అంటే ఇదేదో జరుగుతుందిరా, జ్యోత్స్న గురించి నిజం తెలుసుకొని పాపం వెంటనే దీపని శిక్ష పడకుండా కాపాడదాం పదరా అని చెప్పి ఇక దశరథ, శ్రీమన్నారాయణ, సుమిత్ర ముగ్గురు కలిసి ఇక కోర్టుకు వెళ్తారు. కోర్టులో జడ్జి గారు దీపకి శిక్ష వేస్తూ ఉంటాడు. ఇంతలోనే దశరథ, ఆగండి జడ్జి గారు అనగానే ఇక అది విన్న జడ్జి, ఎవరయ్యా నువ్వు, నువ్వు బోన్లోకి వచ్చి మాట్లాడు అనగానే ఇక దశరథ బోన్లోకి వెళ్తాడు. ఇక అది చూసిన జ్యోత్స్న మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, ఈ దశరథ స్పృహలోకి వచ్చాడేంటి, నా గురించి నిజం తెలిసిపోయిందా అని చెప్పి ఇక జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే దశరథ మాత్రం, చూడండి జడ్జి గారు, అసలు నన్ను కాల్చింది దీప కాదు, వేరే అతను అని దశరథ చెప్తాడు. ఆ మాటలు విన్న జ్యోత్స్న ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే జడ్జి, ఏంటయ్యా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు దశరథ, అవును జడ్జి గారు, అసలు దీనికంతటి కారణం ఎవరో కాదు, జ్యోత్స్న. జ్యోత్స్ననే దీపని రెచ్చగొట్టింది, తనని షూట్ చేయాలని చూసింది. కానీ ఆవేశంలో దీప మాత్రం తనకి తెలియకుండానే రివాల్వర్ పేలిందని అనుకుంది. కానీ ఆ రివాల్వర్ పేల్చింది దీప కాదు, జ్యోత్స్న ఏర్పాటు చేసిన ఒక మనిషి. తను గుమ్మం బయటే ఉంటూ ఈ టైం కోసమే ఎదురు చూశాడు. ఇక జ్యోత్స్న అతనికి లంచం ఇచ్చి ఇక నన్ను షూట్ చేయించింది. అసలు ఆ జ్యోత్స్న వల్లే దీప ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది, నేను చావు బ్రతుకుల మధ్య బయటపడ్డాను అని చెప్పి ఇక దశరథ జరిగిన విషయం మొత్తం కూడా చివరి నిమిషంలో కోర్టులో చెప్పడంతో ఇక దీపకి శిక్ష పడకుండా బయటికి వస్తుంది. ఇక వెంటనే శ్రీమన్నారాయణ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. చూడు, ఇన్ని రోజులు నువ్వు నా సొంత మనవరాలు అనుకొని నువ్వు ఏది కావాలన్నే అది చేశాను, కానీ ఇప్పుడు మా కుటుంబాన్నే చంపాలని చూస్తావా? ఛీ, నువ్వు అసలు ఆడపిల్లవేనా అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ జ్యోత్స్నని తిడుతూ ఉంటాడు. ఇక అది చూసిన దీప దశరథ గురించి తెలుసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీమన్నారాయణ పారిజాతం చెంప కూడా పగలగొట్టి, చూడు, ఇన్ని రోజులు ఆ దాసుగాడి కూతుర్ని తీసుకొచ్చి నా సొంత వారసురాలుగా నువ్వు నా ఇంట్లో పెట్టావు, కానీ నా ఇంటి వారసురాలు మాత్రం ఎన్నో కష్టాలు బాధలు పడుతూ బయట జీవితం గడిపింది. ఇక నుండి నువ్వు నీకు మనవరాలు ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ జ్యోత్స్నని పారిజాతాన్ని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే జడ్జి గారు, చూడండి శ్రీమన్నారాయణ గారు, అసలు ఇదంతా కారణం, దీనికంతటికి కారణం జ్యోత్స్న, జ్యోత్స్నకి శిక్ష పడాలి అని చెప్పి ఇక జడ్జి, చూడండి జ్యోత్స్న ఇక జీవితకాలం ఇక జైల్లోనే ఉండాలి అని తీర్పు చెప్పడంతో ఇక జ్యోత్స్న పారిజాతం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక దశరథ ద్వారా నిజం తెలుసుకున్న శ్రీమన్నారాయణ దీప దగ్గరికి వెళ్ళి, అమ్మా దీప, నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజుల నుంచి నువ్వు జ్యోత్స్న గురించి చెప్తూనే ఉన్నా నేను వినలేదు, కానీ జ్యోత్స్న ఇంత పని చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ దీపకి క్షమాపణ చెప్పి దీపని ఇంటికి తీసుకొని వస్తాడు. ఈ విధంగా దశరథ ద్వారా జ్యోత్స్న గురించి అసలు నిజం తెలుసుకొని జ్యోత్స్న చెంప పగలగొట్టిన శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.